గోదావరి నది పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తుంది. ఆ రేవులో ప్రవాహం బాగా ఉధృతంగా ఉంది. అనుకోకుండా ఒక పండితుడు గోదావరి అవతలి ఒడ్డుకు వెళ్లాల్సి వచ్చింది. రేవు ముందుకు వచ్చాడు. ఒక చిన్న పడవ మాత్రం ఉంది. పండితుడు ఒక నిమిషం ఆగి పడవ వద్దకు వెళ్ళి అవతలి ఒడ్డుకు వస్తావా అని అడిగాడు. పడవ మీద ఉన్న వ్యక్తి గడతో పడవని ఒడ్డుకు చేర్చి ఎక్కమన్నాడు. పండితుడు జాగ్రత్తగా పడవ ఎక్కి కూర్చున్నాడు. పడవ ముందుకు సాగింది. పండితునికి ఏమీ తోచడం లేదు. కాలక్షేపానికి పడవవానితో కబుర్లు మొదలుపెట్టాడు. ఆ పడవవానితో నీకు పెళ్ళయిందా అని అడిగాడు. దానికి పడవవాడు కాలేదయ్యా అని సమాధానం చెప్పాడు. నీకు వ్యాకరణం తెలుసా? తెలియదయ్యా. పోనీ తర్కం తెలుసా? తెలియదయ్యా. సంస్కృతం వచ్చా? రాదయ్యా. ఏమైనా చదువుకున్నావా? ఊహు. ఏమయ్యా, ఏది అడిగినా రాదు, లేదు, కాదు అని సమాధానం చెప్తున్నావు. లాభం లేదు. ఇప్పటికి నీకు సగం జీవితం వృధా అయిపోయింది. ఇంతలో పెద్ద గాలి మొదలైంది. నది అలలు ఎగిరిపడుతున్నాయి. పడవ అటూ ఇటూ ఊగసాగింది. పండితుడు ప్రాణాలు బిగబట్టి ఉన్నాడు. పెద్ద వర్షం మొదలైంది. దాంతో గుండె ఆగినంత పనైంది. పడవవాడు ధైర్యంగా ఏ భయం లేకుండా నిదానంగా పడవ నడుపుతున్నాడు. అలలు పెద్దవై పడవ బాగా ఊగుతుంది. పండితుడు భయంతో, నీకు భయం వేయటం లేదా? లేదు. పడవ అటూ ఇటూ ఊగుతుంది, మునిగిపోతుందేమో. ఏం పర్వాలేదు. అదేంటి, పడవ మునిగిపోతే మనం కూడా మునిగిపోతాం కదా? పండితుడు ఎందుకు భయపడుతున్నాడో పడవవానికి అర్థమైంది. అయ్యా, మీరు చిన్నప్పుడు సంస్కృతం వ్యాకరణం చదువుకున్నారు. పెద్దయిన తర్వాత తర్కం వేదాంతం నేర్చుకున్నారు కదా, మరి వాటితో పాటు ఈత నేర్చుకోలేదా? అయ్యో రాదే, నేర్చుకునే అవకాశం లేకపోయింది. ఆ తుఫాను తాకిడికి పడవ మునిగిపోయింది. అయ్యా పండితోత్తమ, నాకు సగం జీవితం వృధా అయితే మీకు పూర్తి జీవితం వృధా అయిపోయింది. పడవవాడు ప్రవాహంలో ఈదుకుంటూ ఒడ్డుకు చేరే ప్రయత్నంలో ఉన్నాడు. ఈతరాని పండితుడు వరదతో పాటు కొట్టుకుపోయాడు.
సుగుణాచారి అనే వైద్యుడు మిథిలాపురం అనే గ్రామంలో ఉండేవాడు. అతను మంచి చేయి తిరిగిన ఆయుర్వేద వైద్యునిగా పేరు గడించాడు. అతని హస్తవాసికి ఓ ప్రత్యేకతుంది. అలాగే ఆయన పేరుకు తగ్గట్టుగా మంచి గుణవంతుడనిపించుకునేవాడు కూడా. అలాగని ఆయనకి కించిత్ గర్వం కూడా ఉండేది కాదు. గ్రామగ్రామాలు తిరిగి వైద్యం చేసి ధనం సంపాదించేవాడు. తన ప్రాణ స్నేహితుడైన బాలవర్ముడితో కలిసి నిత్యం కాలినడకన గ్రామగ్రామం తిరుగుతూ సంచార వైద్యం చేసేవాడు. పొద్దస్తమానం తిరిగి తిరిగి సాయంత్రం కల్లా ఎవరిళ్లకు వాళ్ళు చేరుకునేవారు.
మిత్రమా, నాకు నీలాగా ఆయుర్వేద వైద్యం నేర్చుకోవాలని ఉంది.
అదెంత మాట, నేర్చుకో. నువ్వు నాలా వైద్యం నేర్చుకుంటే ఎంచక్కా ఇద్దరం కలిసి వైద్యం చేయొచ్చు. ఏమంటావ్?
బాలవర్ముడి మనస్తత్వం కాస్త చిత్రంగా ఉండేది. ఎదుటివారిని చూసి జాలికి బదులు అసూయపడేవాడు. తనకన్నా ఎక్కువ స్థాయిలో ఎవరూ ఉండకూడదని మనసులో అనుకునేవాడు. ఓ రోజు ఇద్దరూ అడవిగుండా వెళ్తుంటే ఓ లేడిపిల్ల కాలికి తీవ్ర గాయమై రక్తం స్రవిస్తూ కనిపించింది. సుగుణాచారి అది చూసి వెంటనే ఆగిపోయాడు.
అయ్యో పాపం, ఆ లేడిపిల్ల కాలికి గాయమయ్యింది. ఎవరు చేశారో ఏమో, పాపం రక్తం కారుతుంది, నొప్పితో విలవిల్లాడుతుంది. దానికి వెంటనే వైద్యం చేసి కట్టుకడదాం
అని సుగుణాచారి అడుగు ముందుకేయబోతుంటే బాలవర్ముడు అతన్ని ఆపి ఇలా అన్నాడు.
దారిని పోయే దరిద్రాన్ని నెత్తినేసుకోవడం అంటే ఇదే మరి. దాని కర్మకి దాన్ని వదిలేయ్.
అంటూ సుగుణాచారిని ఆపబోయాడు బాలవర్ముడు.
అంత మూర్ఖంగా మాట్లాడకు మిత్రమా. దాని స్థానంలో ఓ మనిషి ఉండుంటే ఇలాగే వదిలి వెళ్ళిపోతామా చెప్పు?
వెళ్ళిపోక గాలికి పోయే ముళ్ళకంపని నీలాంటి మూర్ఖులే మీదేసుకుంటారు. నాలాంటి ఉత్తములు అలాంటి అనాలోచిత పనులు చెయ్యరు.
ఆ మాటలకి సుగుణాచారికి ఒక్కసారిగా కోపం వచ్చి ఈ విధంగా అన్నాడు.
నువ్వు నిజంగా మూర్ఖుడివే. ఒక మూగప్రాణి కష్టాల్లో ఉంటే దాన్నలా వదిలి వెళ్ళిపోతామా? అంతకంటా దుర్మార్గం ఈ లోకంలో ఇంకొకటి లేదేమో. నీకు చూడబుద్ధి కాకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో. అంతేకాని ఒక మంచి పని చేసేవారిని ఆపకు.
ఏదో ప్రాణస్నేహితుడు అని నీ మంచి కోరి చెబితే నన్ను అంతలేసి మాటలంటావా? నేనెంత చెప్పినా వినకపోతే ఆ తర్వాత నీ ఇష్టం.
అంటూ రుసరుసలాడుతూ వెళ్ళిపోయాడు బాలవర్ముడు. సుగుణాచారి ఆ లేడిపిల్లని దగ్గరగా తీసుకొని పసరు పూసి కట్టుకట్టాడు. దానికి కొంత పచ్చిక తినిపించి అక్కడ చెట్ల పొదల్లో భద్రంగా పడుకోబెట్టి ఇంటికొచ్చేశాడు.
అలా వరుసగా వారం రోజుల దాకా దారిలో వస్తూ పోతూ ఆ లేడిపిల్లకి రోజూ కట్టుకడుతూ పచ్చిక తినిపిస్తూ దానికి గాయం మానేలా చేశాడు. ఆ తర్వాత అది తన తల్లితో సమానంగా నడవగలిగేలా చేశాడు సుగుణాచారి. ఓ రోజు ఇద్దరూ కలిసి వెళ్తుండగా దారిలో ఓ కుక్క అడ్డొచ్చింది. అప్పటికే ఆ కుక్క కాలికి గాయమై ఉంది. బాలవర్ముడు దాన్ని చూస్తూనే రాయెత్తి దాని మరో కాలి మీద గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకి అది విలవిలలాడుతూ కొట్టుకుంటోంది. దాని బాధని చూసిన సుగుణాచారికి ఆవేశం ఆగక బాలవర్ముడి చెంప చెల్లుమనిపించాడు.
అది నిన్నేమైనా అందా? దాని కాలు విరగ్గొట్టే హక్కు నీకెక్కడిది? అంత దారుణంగా ఎలా కొట్టబుద్దయింది నీకు? ఆ దెబ్బ నీకు తగిలితే దాని బాధేంటో నీకు తెలిసేది.
ఓ దారిని పోయే కుక్క కోసం స్నేహితుడనే ఇంగితం కూడా లేకుండా నన్ను అన్నేసి మాటలంటావా?
మూగజీవాల్ని హింసించడం పాపం
అంటున్న సుగుణాచారి వంక చురచురమంటూ చూశాడు బాలవర్ముడు. బాలవర్ముడిలో అన్ని గుణాలు బాగానే ఉన్నా జాలి, కరుణ, ప్రేమలనేవి లేవు. ఎదుటివారి కష్టాలను కన్నీళ్లను చూసి స్పందించే దయాగుణం లేదు. అక్కడ ఇక ఉండలేక బాలవర్ముడు విసురుగా వెళ్ళిపోయాడు. సుగుణాచారి ఆ కుక్కని తనింటికి తీసుకెళ్లి గాయాలైన రెండు కాళ్లకి కట్లు కట్టి తనింట్లోనే ఉంచుకున్నాడు. ఓ పక్షం రోజుల తర్వాత ఆ కుక్క మునపటిలా నడవగలిగింది. యజమాని తన మీద చూపిన కరుణకి ఆ కుక్క విశ్వాసంగా ఆ ఇంటిని వదల్లేదు. ఆనాటి నుండి సుగుణాచారి ఇంటికి కాపలాగా ఉందా కుక్క. ఈ పక్షం రోజుల నుండి బాలవర్ముడు సుగుణాచారి మీద విముఖతగా ఉన్నాడు. ఏదో అంటిముట్టనట్లున్నాడు. బాలవర్ముడి పరిస్థితిని చూసి సుగుణాచారి ఇలా అన్నాడు.
మిత్రమా, అప్పుడు ఏదో తొందరపాటుతో నీ మీద చేయి చేసుకున్నాను. అవేవీ మనసులో పెట్టుకోకుండా నన్ను మన్నిస్తావని వేడుకుంటున్నాను.
చేసేది చేయడం, మళ్ళీ క్షమాపణ కోరడం బావుంది నీ వరుస. నువ్వు రాను రాను గొప్ప సంఘ సంస్కర్తవైపోతున్నావు.
అవును మిత్రమా, సమాజ సేవ, నోరులేని జీవాలకు సేవ చేయడం ఎంతో భాగ్యం, ఎంతో పుణ్యం. ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతుణ్ణి.
అంటున్న సుగుణాచారి వైపు కరిచేట్టు చూస్తున్నాడు బాలవర్ముడు. ఓ రోజు ఇద్దరు మిత్రులు కలిసి గుడికెళ్లారు.
గుళ్ళో దర్శనం చేసుకుని వస్తుంటే గుడి మెట్ల మీద ఎందరో భిక్షగాళ్లు కూర్చుని అడుక్కుంటున్నారు. వాళ్ళందరికీ తలా ఓ పైసా వేస్తూ దానం చేస్తున్నాడు సుగుణాచారి. కాని బాలవర్ముడు ఒక్క పైసా కూడా దానం చేయకుండా ఆ భిక్షగాళ్ల వంక చూస్తూ ఇలా అంటున్నాడు.
ఏ జన్మలో ఏ పాపం చేశారో ఈ జన్మలో ఇలా అడుక్కుంటున్నారు. చచ్చా, ఈ బిచ్చగాళ్ళని చూస్తే నాకు చాలా అసహ్యం అనిపిస్తుంది.
అలా అంటున్న బాలవర్ముడి మాటలకి వివరణగా సుగుణాచారి ఇలా అన్నాడు.
అలా అనుకు మిత్రమా, ఎవరికెంత ప్రాప్తముంటే అంతే కలుగుతుంది. అంతేకాని బాగున్న మనం అదృష్టవంతులమని, అవి లేని వాళ్ళు దురదృష్టవంతులని అనుకోవద్దు. మనకు వీలు పడితే మనకి కలిగినంతలో ఎంతో కొంత సహాయం చేసి ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి. అప్పుడే మానవత్వం వర్ధిల్లుతుంది.
నాకిలా దానధర్మాలు చేసే అలవాటు లేదు గాని వాళ్ల గురించి ఆ దేవుణ్ణి నిత్యం ప్రార్థిస్తాను. ఆ దేవుడే వాళ్ళని ఆదుకుంటాడు. నారుపోసినవాడు నీరు పోయక మానడు కదా.
ఆ దేవుడే మనతో ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటున్నాడనుకోవచ్చు కదా.
అదంతా నాకు తెలీదు. నాకు తెలిసింది నేను చేస్తాను
అంటూ బాలవర్ముడు తనకు తోచిందే వేదంగా భావించుకుంటూ సాగిపోయేవాడు. తన స్నేహితుణ్ణి ఎలాగైనా మార్చాలనుకున్నాడు సుగుణాచారి. అందుకే ఒక ఉపాయం ఆలోచించాడు. ఓ రోజు అతన్ని కలిసి ఇలా అన్నాడు.
మిత్రమా, నాకు కొంత ధనం కావాలి, అప్పుగా ఇస్తావా?
ధనమా? నీకెందుకు?
ఈ వైద్యవృత్తిని పెంచడానికి కావాలి.
అలాగా? కానీ నా దగ్గర అంత ధనం లేదు కదా.
ఎలా మరి? నా సమస్యకి పరిష్కారం?
నీ గురించి ఆ దేవుణ్ణి ప్రత్యేకంగా ప్రార్థిస్తాను, సరేనా?
అంటూ చల్లగా తప్పించుకున్నాడక్కడ్నుండి. సుగుణాచారి తన స్నేహితుడి వైఖరి మీద చాలా నొచ్చుకున్నాడు. అతని మనస్తత్వం మారాలని ఆ దేవుణ్ణి ప్రార్థించాడు. ఇలా ఉండగా అడవిగుండా వస్తుండగా ఓ పులికి తీవ్ర గాయాలై కనిపించింది. గాయాల పాలైన పులిని చూసి ఏమాత్రం జడుసుకోకుండా సుగుణాచారి దానికి పసరు పూసి కట్టుకట్టాడు. అంతటి క్రూర మృగం సైతం సుగుణాచారి మంచి మనసుకు కరిగిపోయింది. కాని బాలవర్ముడు పులిని చూసిన మరుక్షణమే తోక ముడిచి అక్కడ్నుండి పారిపోయాడు.
వామ్మో, పులికి కూడా వైద్యమా? వీడికేమైనా పిచ్చి పట్టిందా? అది గనక పంజా విసిరిందంటే వీడు హరియానాల్సిందే.
కాని పులి ఆనాటి నుండి సుగుణాచారిని చూస్తే చాలు ఎంతో ప్రేమగా దగ్గరికొచ్చి వెళ్ళేది. అలా కఠినాత్ముల క్రూర మనసుల్లో కూడా ప్రేమని చిగురింపచేసిన ఘనుడు సుగుణాచారి. ఇలా ఉండగా బాలవర్ముడికి తీవ్రంగా జ్వరం వచ్చింది. ఈ విషయం తెలిసిన సుగుణాచారే తన చేతి మందులు ఇంటికి పంపేవాడు. కాని బాలవర్ముడి ఇంటికి మాత్రం వెళ్ళేవాడు కాదు. బాలవర్ముడు నిత్యం ఆ మందుల్ని వాడుతూ మంచంలో మూలిగేవాడు. అలా నెల రోజుల్దాకా జ్వరంతో బాధపడ్డాడు. ఇన్ని రోజుల్లో ఒక్కసారైనా తనని చూడ్డానికి రాలేని మిత్రుడి గురించి ఇలా అనుకున్నాడు బాలవర్ముడు.
కుక్కలు నక్కలు మీదున్నంత ప్రేమ కూడా ప్రాణస్నేహితుడైన నా మీద లేదు. మందులు పంపుతున్నాడు గాని ఒక్కసారైనా నీ ఆరోగ్యం ఎలా ఉంది మిత్రమా అని అడిగిన పాపానికి పోలేదు. మంచి మానవత్వం అంటూ వాగడం తప్ప కార్యాచరణ ఏది? ఇంతకాలం నేను ఇలాంటి వాడితో స్నేహం చేసినందుకు సిగ్గుపడుతున్నాను. ఛీ
అంటూ తలబాదుకున్నాడు. సుగుణాచారికి తను ఇస్తున్న మందుల మీద చాలా నమ్మకం ఉందతనికి. ఆ జ్వరం తప్పకుండా తగ్గుతుందనుకున్నాడు. నెమ్మదిగా బాలవర్ముడు ఆరోగ్యవంతుడయ్యాడు. ఆరోగ్యంతో ఇంట్లో తచ్చాడుతున్న అతని వద్దకి ఆ రోజు వీలు కల్పించుకుని వచ్చాడు సుగుణాచారి. అలా వస్తున్న మిత్రుణ్ణి చూసి బాలవర్ముడి గుండె రగిలిపోయింది.
చాలా రోజులకు గుర్తొచ్చినట్టున్నానే. ఇన్నాళ్ళు జ్వరంతో బాధపడుతుంటే కనీసం ఒక్కసారైనా వచ్చి చూసిన పాపానికి పోలేదు. అసలు నువ్వు నా స్నేహితుడు అని చెప్పుకోవడానికే సిగ్గుచేటుగా ఉంది.
నువ్వు తొందరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండడంతో నిన్ను పరామర్శించడానికి రాలేకపోయాను మిత్రమా. పైగా ఈ అనారోగ్యం ఏ జన్మ శాపమో అనుకున్నాను.
అంటున్న సుగుణాచారి మాటల్లోని ఆంతర్యం బోధపడింది బాలవర్ముడికి. వెంటనే ఇలా అన్నాడు.
ఇప్పుడు తెలుసుకున్నాను మిత్రమా, వాస్తవమేంటో. నా కళ్ళు తెరిపించావు.
అని ఆ రోజు నుండి బాలవర్ముడు పూర్తిగా మారిపోయి కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోసాగాడు. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవటమే మానవత్వం. చేయూతనందించే హస్తాలు, ప్రార్థించే పెదవులు, స్పందించే హృదయాలు.